హాయ్ అండి అందరికీ, నా పేరు సృజిత. మీరు చూస్తున్నారు Sruji Shiny Talks YouTube channel. Hope you all doing well. So చాలా ఇయర్స్ తర్వాత ఫ్యామిలీ అంతా తిరుమల ట్రిప్ అనేది అనుకున్నాము. సో ఇదంతా అన్ఎక్స్పెక్టెడే. జస్ట్ హాఫ్ అన్ అవర్లో ప్లాన్ చేసుకొని, అవైలబుల్ ట్రైన్ టికెట్స్ చూసుకొని, రిజర్వేషన్ చేసుకొని ఒంగోలు టు తిరుపతికి ట్రావెల్ అనేది స్టార్ట్ చేసాం. సో ఒంగోలు నుంచి మనకి మార్నింగ్ ఎయిట్ ఏఎం లోపు వైజాగ్ నుంచి వచ్చే డబల్ డెక్కర్ ట్రైన్ అనేది అవైలబుల్గా ఉంది. సో చాలా బాగుంది, ఏసీ సీటర్సే. And with in five hours లోపు మనం తిరుపతికి రీచ్ అయిపోతాము. అండ్ మేము దర్శనం కోసం త్రీ హండ్రెడ్ టికెట్స్ అనేవి బుక్ చేసుకోలేదు. Why because రీసెంట్గా మా నాన్నమ్మ సంవత్సరికం అయిపోయింది. అయిపోయిన ఫోర్ డేస్కి మేము ఇంట్లోనే నలుగురం ఉన్నాం కాబట్టి ఫ్యామిలీ అంతా. సో ఇదే కరెక్ట్ టైము మాకు తిరుమల వెళ్ళే టైం అనిపించింది, కొండకి ఎక్కచ్చు కదా అని చెప్పి. సో ఇక్కడ తిరుపతికి రీచ్ అయిన తర్వాత లంచ్ టైం అయింది. సో లంచ్ చేసేసి అక్కడే అవైలబుల్ ఉన్న ఏసీ బస్సెస్ మనం ఒకేసారి అప్ అండ్ డౌన్ బుక్ చేసుకుంటే మనకి టూ హండ్రెడ్ ఆర్ ఎల్స్ ఎంతో ప్రైస్ అనేది సేవ్ అవుతుందన్నమాట. సో అందుకని నలుగురికి మేము అప్ అండ్ డౌన్ అనేది అప్పుడే తీసేసుకున్నాము. యాక్చువల్లీ లాస్ట్ నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళినప్పుడు ప్రతిసారి స్టెప్స్ ఎక్కే వెళ్ళాను. సో ఇలా బస్ జర్నీస్ అయితే రీసెంట్గా నేను ఎప్పుడూ చేయలేదు తిరుపతి టు తిరుమల. సో ఫ్యామిలీతో వచ్చాను కాబట్టి ఇప్పుడు మా పేరెంట్స్ కూడా నడవలేరు స్టెప్స్, అందుకని మేము బస్సెస్ అనేది ప్రిఫర్ చేసి బస్సులో అనేది వెళ్ళాం. టికెట్స్ అనేవి బుక్ చేసుకోకపోయినా మనకి తిరుపతిలో అవైలబుల్ ప్లేసెస్లో మనకి టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. సో ఆ క్యూస్లో మేమంతా పేరెంట్స్ని తీసుకెళ్ళి ఇబ్బంది పడతామేమో అని చెప్పి అదేదో డైరెక్ట్ ఫ్రీ దర్శనానికే వెళ్దాం, ఇన్ కేస్ క్యూలో ఆఫ్ చేస్తే మేము అక్కడే రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పి ఆ హోప్తోనే మేము డైరెక్ట్ వెళ్ళిపోయామన్నమాట వితౌట్ టోకెన్స్. మేము దర్శనం అయిన రోజు ఆల్మోస్ట్ నైంటీ కే భక్తులు దర్శనం అనేది చేసుకున్నారు. మేము వెళ్ళినప్పుడైతే అవుట్ సైడ్ టెంపరేచర్ అనేది చాలా వేడిగానే ఉంది. ఎవరన్నా మంత్స్ బేబీస్ కిడ్స్తో ట్రావెల్ చేసేటప్పుడు అన్ని ప్రికాషన్స్ తీసుకొని జాగ్రత్తగా ట్రావెల్ చేయండి.
Finally within forty five మినిట్స్లో తిరుమలకి అనేది రీచ్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి ఎవ్రీ స్టెప్ అనేది మాకు కూడా కొంచెం స్టన్నింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే వితౌట్ రూమ్ టికెట్స్ అనమాట, వితౌట్ దర్శనం టికెట్స్. కానీ దర్శనం చేసుకోవచ్చు, కానీ మనం అన్ని అవైలబుల్ ఫెసిలిటీస్ని యూజ్ చేసుకోవచ్చు. సో మేమైతే జస్ట్ టూ బ్యాగ్సే క్యారీ చేసాము. లగేజ్ తక్కువ ఉంటే మనకు కూడా ఫ్రీగా ఉంటుందని చెప్పి. అఫ్ కోర్స్ రిటర్న్ జర్నీలో మాకు ఇంకో బ్యాగ్ అనేది యాడ్ అయింది, షాపింగ్ చేసాము. సో ఇక్కడైతే మేము ఒక భవన్కి వెళ్ళాము. సో నేమ్ అనేది నాకు ఐడియా రావట్లా, సో వీడియో కంటిన్యూలో నేను చెప్తాను. అండ్ ఆ భవన్ నుంచి ఆపోజిట్ మనం బస్ స్టాప్ ఆపోజిట్ వేలోనే ఇట్లా రిటర్న్ జీప్స్ జర్నీ దగ్గర అటు సైడ్ వెళ్తే సో అక్కడ మనకి హెయిర్ ఇచ్చే ప్లేసెస్ కూడా ఉంటాయి. ఇక్కడైతే జస్ట్ మేము టెన్ మినిట్స్లో బయటకు వచ్చేసాము. ఇక్కడ హెయిర్ ఇచ్చే దగ్గర ఈ ప్లేస్ చాలామందికి తెలియదేమో. సో జనాభా చాలా తక్కువ ఉన్నారు ఈ కళ్యాణ కట్టలో. సో జస్ట్ అలా వెళ్ళేసి నలుగురం వచ్చేసి హెయిర్ అనేది కత్తిర్లు ఇచ్చాము. సో మా బ్రదరు అండ్ డాడీ కూడా గుండు చేయించుకోలేదు. Why because in case నాకేమన్నా మ్యారేజ్ అనేది ఫిక్స్ అయితే వాళ్ళకి హెయిర్ అనేది త్వరగా రాదు కదా. సో అన్ని ఫ్యూచర్ కూడా ఆలోచించుకొని ఈసారికి మేము గుండు చేయించుకోలేదు, అంటే ధనేషు డాడీ. సో నలుగురు అయితే కత్తిర్లు ఇచ్చేసి ఇక్కడైతే మేము రిటర్న్ మళ్ళీ ఆ భవన్కి వెళ్తున్నాం. సో భవన్ పేరు నాకు <laughs> సడన్గా గుర్తు రావట్లేదు, సారీ ఫర్ that. So ఇక్కడైతే చాలా జనాభా తక్కువ ఉన్నారు. అండ్ మేము జస్ట్ లాకర్స్ కూడా టూ తీసుకున్నాము, లక్కీలీ దొరికాయి మాకు. సో ఇక్కడ అందరం ఫ్రెష్ అప్ కూడా అయిపోయాం. సో ఆల్రెడీ మనకి ఇక్కడ క్రౌడ్ తక్కువ ఉన్నారు కాబట్టి వాష్రూమ్స్ కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. సో ఇప్పుడు మేము రెడీ అయిపోయి Free dharshanam అనేది వెళ్దాము అని చెప్పి సో ఇలా షాప్స్ వేలో నడుస్తూ ఉన్నాము. అండ్ that అక్కడ మనకి భోజనం కూడా పెడతారు కదా, సో అక్కడ కూడా భోజనం చేసేసాం, డిన్నర్ చేసేసాము. సో ఆ తర్వాత మేము ఇక్కడ జీప్ అనేది మాట్లాడుకొని ఇప్పుడు మన క్యూ లైన్స్ చాలా ఎక్స్టెండ్ చేశారు. శిలాతోరణం అటు సైడ్ నుంచి ఓపెన్లో ఉందంట. సో మేము అక్కడికి వెళ్ళేసరికి టైం ఎగ్జాక్ట్లీ నైన్ అవుతుంది. అలా ఈవినింగ్ టైం చల్లటి గాలి, తిరుమల రోడ్స్, సైడ్ చూస్తే అన్ని షాప్స్. సో అలా వేలో ఫ్యామిలీతో నడుచుకుంటూ వెళ్తుంటే ఆ క్వాలిటీ ఆఫ్ టైం అనేది ఎంతో బాగుంది. సో ఈ ఆనందం అనేది మనం మంత్ ఎండ్ చూసే పే స్లిప్ కూడా ఇవ్వలేదు, అంటే నాకు ఇవ్వలేదు, అందరికీ అలా కాదు కదా. సో క్వాలిటీ ఆఫ్ టైంని మనం ఫ్యామిలీతో స్పెండ్ చేసేటప్పుడు చాలా బాగుంటుంది. అండ్ మేము ప్రొఫెషనల్ కెరియర్స్లో బిజీ అయిపోయిన తర్వాత మేము ఫోర్ మెంబర్స్ మీట్ అయ్యేది సంవత్సరంలో చాలా కౌంట్ చేసుకోవచ్చు. సో అంతకుముందు మేము హాస్టల్స్లో లేము. అండ్ ఒక ట్వంటీ ఇయర్స్ వరకు కూడా అందరం నలుగురం కలిసే ఉన్నాం ఫ్యామిలీ అంతా. ఇప్పుడు కొంచెం ప్రొఫెషనల్ లైఫ్స్లో బిజీ అయిపోయి డిస్టెన్స్ అనేది ఉంటే ఫ్యామిలీ లైఫ్ అనేది చాలా తగ్గిపోయింది. సో మేము ఇలా బయటకి వెళ్ళింది మీరు చూసే ఉంటారు మన ఛానల్లో. షిరిడీకి వెళ్ళాము. అండ్ లాస్ట్ టైం నేను తమ్ముడు తిరుమలకి వచ్చాము. ఆ తర్వాత చాలా వాటికి కొన్నికి వెళ్ళాం కానీ చిన్న చిన్నవి, బట్ నేను యూట్యూబ్ వీడియోస్ అనేవి తీయలేదు. సో ఇప్పుడైతే మేము దర్శనానికి స్టార్ట్ అయ్యాం కదా, ఇక్కడే భోజనం కూడా చేసాము. అండ్ that ఇప్పుడు Free dharshanam ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే శిలాతోరణం దగ్గర అనమాట. సో ఇక్కడ నుంచి మనము ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. సో అంత లాంగ్ కిలోమీటర్స్ పేరెంట్స్ని నడిపించలేం కదా. సో అందుకని అక్కడ మనకి రోడ్ సైడ్ వెళ్తే జీప్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. So per person fifty rupees charge చేస్తారు. మనం ఈజీగా ఎక్కడ Free dharshanam అనేది స్టార్ట్ అవుతుందో అంత దూరం మనం వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఫైనల్లీ మేము ఇక్కడ ఎంట్రన్స్ ఎక్కడుందో అక్కడికి వచ్చేసాము. ఆల్రెడీ మైక్స్లో ఫుల్గా చెప్తున్నారు. సో దర్శనంకి వెళ్ళే భక్తులందరూ మార్నింగ్ సిక్స్ ఏఎంకి స్టార్ట్ అవ్వండి, ప్రజెంట్ క్యూ లైన్స్ అన్నీ కూడా భక్తులతో నిండిపోయింది అని చెప్తూ ఉన్నారు. కానీ మేము క్యూ లైన్స్లో ఎంటర్ అయ్యాము. సో నెక్స్ట్ ఏం జరిగింది అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thanks for watching.